కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. అయ్యింది. ఎందుకంటే మేము ప్రతి చెప్తున్నాం, ప్రెస్కి ఇక్కడే మేము రిలీజ్ చేస్తున్నాం. మేము మా తొర్రూరు మండలంలో గెలిచిన సర్పంచులు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి పోలైన ఓట్లు, ఇప్పుడు సర్పంచ్కి పోలైన ఓట్లు. మేము గెలిచినవి పదిహేను సర్పంచ్లు కాంగ్రెస్ గెలిచినాయి, ఏడు రెబల్ గెలిచినాయి. అయ్యా మీరు గెలిచిన తొమ్మిది గ్రామ పంచాయతీలు పెద్దయ్య చిన్నయ్య అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు గెలిచి మాటల్లో మీరు మా పార్టీ అభ్యర్థిని తీసుకొని మీరు సర్పంచ్ టికెట్ ఇచ్చి గెలిపించుకున్న నిజం కాదా? మీరే నిన్న చెప్తున్నారు, మీ నాయకులు చెప్తున్నారు, రెబల్ నాయకులు చెప్తున్నారు, ఎవరు మిమ్మల్ని బలపరిచిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరికి మీరు సపోర్ట్ చేసే కొన్ని ఊర్లలో మీరు క్యాండిడేట్ పెట్టుకోలేదు, అది మీ పరిస్థితి. ఇప్పటికైనా కలుపుకొని పోయి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నిజమైన కార్యకర్తలు నష్టపోతున్నారు. మాలాంటి
రౌడీజంతో కూడినటువంటి రాజకీయాలు చేయడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి దయాకర్రావు ఉన్నప్పుడు వేరే వ్యక్తులు ఎవరైనా నామినేషన్ వేయడానికి కూడా భయపడేది. కానీ ఇప్పుడు మేడం నిర్వహించేటువంటి ఎలక్షన్లు ప్రజాస్వామ్యయుద్ధంగా మనకు ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గెలవడం కూడా అదేవిధంగా గెలవడం జరిగింది. కాబట్టి దయాకర్రావు ఇలాంటి కుళ్ళు రాజకీయాలు, కుట్ర రాజకీయాలు బంద్ చేసి మామూలు చూసి నేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి దయాకర్ రావు గారికి ఒకటే చెప్తున్నాము, మా మేడం గారి నీ లెక్క నీచ నీచ రాజకీయాలు చేయరు. నిజాయితీతో నిబద్ధతతో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు మాకు అవకాశం ఇచ్చింది, ఆ విధంగానే గెలిపించుకున్నాం. దయచేసి మీరు ఇకనైనా తగ్గి మా కార్యకర్తల జోలికి రాకుండా మా మేడం గారు మంచి అభివృద్ధి పనుల్లో మీరు తోడ్పాటు అందించాలని నేను మనవి చేస్తా ఉన్నాను.
ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత దయాకర్ రావు మతిభ్రమించి కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. వీళ్ళ కాంగ్రెస్ పని అయిపోయింది, ఏం లేదు నియోజకవర్గంలో మాదే, మేమే గెలిచామనే రీతిలో ఆయన చెప్తా ఉన్నాడు. ఒకసారి ఆయన చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో అనేటువంటి ధీమాతో పోటీ చేసి గెలిచినటువంటి గ్రామాలు నాలుగు ఉన్నాయి. అంటే ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలో పంతొమ్మిది గ్రామాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. ఒక మూడు గ్రామాల్లో మేము కాంగ్రెస్ వాదులమే కానీ జాన్సమ్మ అంటే మాకు వ్యతిరేకం అని చెప్పేటువంటి వాళ్ళు గెలిచారు. మీ చర్చలు ఏడ జరిగినాయి అనేది తెలుసు, మీకు ఎవరికి ఎంత ఇచ్చిర్రు అనేది తెలుసు, మీరు ఎంత ఖర్చు పెట్టిర్రు అనేది కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవరు చూస్తాం లేదన్నట్టుగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ దయాకర్ రావుకు కోవర్టులుగా తయారై కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తల్ని, నాయకుల్ని ముంచడం కోసం మాత్రమే వీళ్ళు పనిచేస్తారు అనేది వాస్తవం అనేటువంటి విషయం మనకందరికీ అర్థమవుతూ ఉంది. దయచేసి ఇప్పటికైనా మేము చెప్పదలుచుకున్నాం వారికి, రేపు మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, మేము అభ్యర్థులను నిలబెడుతున్నాం అంటాను. ఎవరి ఎవరిపైన నిలబెడతావు నువ్వు అంటే కష్టపడ్డ కా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకుల మీదనే కదా. అంటే వీళ్ళని ఓడగొట్టడం కోసం మాత్రమే పనిచేస్తావు. నీకు వాళ్ళు ఇంకా చెప్తా ఉన్నారు జాన్సమ్మకు బాగా వ్యతిరేకత వచ్చింది, మాకు బాగా విజయం సాధించిందని. నియోజకవర్గం మొత్తం పోటీ చేస్తే మీరు గెలిచింది నాలుగు.
ఆ నాలుగులో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో ఒకసారి ఆలోచించుకోండి. మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అయిన ఎన్నికల ఖర్చు ఎంత ఉంటుందో ఈ నాలుగు గ్రామాల్లో వీళ్ళు పెట్టిన ఖర్చు అంతా. ఆ విషయాన్ని మర్చిపోయి మేమేదో గొప్పలో అన్నట్టుగా మాకు బాగా మా వెనక ప్రజా మద్దతు ఉంది, ప్రజాబలం ఉంది అనుకుంటే అది మీ పొరపాటు. ఇవాళ ఇప్పటికైనా చెప్తా ఉన్నా, వాళ్ళందరూ కూడా మీరు మారండి, మీ విధానం మార్చుకోండి, కాంగ్రెస్ కోసం కష్టపడ్డ కార్యకర్తల్ని సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ను గెలిపించండి తప్ప అమ్ముకోకండి అని చెప్పేసి మేము వాళ్ళకు చెప్పదలుచుకున్నాం.
ఒకసారి దయాకర్ రావు గారు వారి యొక్క అధికారం కోల్పోయి మతి భ్రమించి ఒకసారి ఎర్రగడ్డ హాస్పిటల్ పోయి టెస్ట్ చేయించుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఊర్లలో ప్రచారం చేసుకుంటూ కరెంటు పోతే భార్యాభర్తలకు ఇబ్బంది అవుతుంది, కొత్తగా పెళ్ళైనోడు డైవర్స్ తీసుకునే పరిస్థితులు, విడాకులు తీసుకునే పరిస్థితుల్లో ఉన్నాడని మతి భ్రమించినట్టు మాట్లాడిండు. ఒక రెండు మూడు గ్రామాలలో జరిగిన సమావేశంలో వినడం జరిగింది. ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీ యొక్క దుష్పరి పరిపాలనను తిప్పికొట్టడానికి ఎమ్మెల్యే ఎలక్షన్లో అధిక మెజారిటీతోటే ప్రజలు ఓట్లు వేసి మీకు ఎదిరించడం జరిగింది. ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ రావడం జరిగింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా మేము అంటే ఝాన్సీ రెడ్డి గారు కానీ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కానీ ఒక వ్యక్తిని గుర్తించి టికెట్ ఇస్తే మీరు పక్కన ఉన్న వాళ్ళని ప్రలోభాలకు గురిచేసి నీకు సమర్థత లేదా, నేను డబ్బులు ఇస్తా, నేను డబ్బులు పెట్టుబడి పెడతా అని చెప్పేసి వాళ్ళని వాళ్ళ మన మనోభావాలను దెబ్బతీసుకుంటూ నువ్వు కూడా నిలబడు, నీకు నిలబడే అర్హత ఉందని చెప్పి గ్రామ పంచాయతీలు గెలిచిన పరిస్థితి మీది కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి ఎందుకు వచ్చిందో మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, ఏ విధమైన పాలన చేస్తుందో తెలుసు. తన విలాసవంతమైన జీవితాన్ని వదిలేసుకొని పాలకుర్తి నియోజకవర్గం కోసం వచ్చింది. వచ్చే ఎలక్షన్లలో, గత ఎలక్షన్లలో కొంత ఇబ్బంది పెట్టిండ్రు, ఏ విధమైన ఇబ్బంది పెట్టిండ్రో మీకు కూడా తెలుసు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో కూడా మేము కాంగ్రెస్ వాదులమని చెప్పుకునేటప్పుడు మేడం గారి మేడం మేడం నిర్దేశించిన వ్యక్తులకు మద్దతు ఇచ్చి మన విజయాన్ని సంపూర్ణంగా మనమందరం ప్రకటించుకుందాం. అంతేగాని ఇలాంటి అభిప్రాయ భేదాలు పెట్టి ఊళ్ళలో జనాలను ఆగం చేసి ఓట్లను ఆగం చేసి మాత్రం దయచేసి చేయవద్దని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.